అతడి పేరు నాగరాజు. పేరులోనే నాగా ఉండటంతో నాగుపాములతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. అలా అని ఆయన నిజంగానే పాములతోనే ఫ్రెండ్షిప్ చేస్తాడని కాదు. ఆయనొక స్నేక్ క్యాచర్. ఎక్కడ పాములు కనిపించినా అక్కడ వాలిపోయి వాటిని సేఫ్గా పట్టుకుని తిరిగి వదిలేయడం ఆయన పని. నిత్యం ఇలానే చేస్తూ ఉంటాడు. అయితే ఈయన చెప్పినట్టు పాములు వింటాయి. నిజమండి, మా మాటలు నమ్మకపోతే ఈ వీడియో చూడండి.
మీరు మీరు చూడండి, మీరు ఇద్దరికి మీ ఇద్దరు చూడండి, అటు చూడండి, ఇ- ఇద్దరు కండి, ఇద్దరు కండి మీరు. అది వెరీ గుడ్. అలా చెప్పి మేడం వినాలా, ఓకేనా? అలా చెప్పిన వినాలా మీరు చూడండి, మీ ఎక్స్ మీవి కావు, సరేనా? మీది కాదు, ఇటు మా పాప ఇట్రా, అది ఓకేనా? ఓకే బాయ్. అయితే మీకు విడిచిపెడతాం, వెళ్ళిపోండి, ఓకేనా?
ఇలా నాగరాజు చెప్పినట్టు పాములు వింటూ ఉండడంతో ఎక్కడ పాములు ఉన్నా ఆయన్ను పిలిచి పాములను చంపకుండా పట్టేస్తారు. పట్టుకున్న పాములను జాగ్రత్తగా అడవిలో వదిలేస్తారు. అయితే ఇటీవల ఈయనకొక ఫోన్ కాల్ వచ్చింది. వైజాగ్ డాక్ యార్డ్ సమీపంలోని ఓ షాప్లో రెండు నాగుపాములు దూరాయని, వాటిని పట్టుకునేందుకు రావాలని ఆ షాప్ యజమాని స్నేక్ క్యాచర్ నాగరాజుకు సమాచారం ఇచ్చాడు. అంతే, వెంటనే అక్కడికి చేరుకున్న నాగరాజు పాములు పట్టుకుని సంచిలో వేశాడు. రాత్రి చాలా ఆలస్యమైపోయేసరికి ఉదయాన్నే అడవిలో వదిలిపెడదామని పాముల్ని సంచిలోనే ఉంచి తన ఇంట్లో భద్రంగా ఉంచాడు. జూన్ రెండవ తేదీ సోమవారం ఉదయం పాములను అడవిలో వదిలేందుకు వెళ్లిన అతనికి అక్కడ ఊహించని సీన్ కనిపించింది. అతడికి ఆ సంచిలో గుడ్లు కనిపించాయి. ఏకంగా రాత్రికి రాత్రి అందులో పాము పన్నెండు గుడ్లను పెట్టేసింది. అనంతరం స్నేక్ క్యాచర్ అటవీ సిబ్బందికి సమాచారం ఇచ్చాడు. వెంటనే అక్కడికి చేరుకున్న అటవీ సిబ్బందికి నాగరాజు పాముల్ని గుడ్లని చూపించాడు. పాము గుడ్లను అటవీ సిబ్బంది జూకి తరలించగా స్నేక్ క్యాచర్ పాములను సురక్షిత ప్రాంతంలో వదిలిపెట్టాడు. పాముల్ని అడవిలో వదిలిపెట్టే సమయంలో నాగరాజు వాటితో మాట్లాడిన మాటలు ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నాయి. పాములు నాగరాజు ఎటు తిరిగితే అటు తిరగడం, ఆయనే చూడటం చేశాయి. ఇప్పుడే కాదు, నాగరాజు పాములు పట్టిన ప్రతిసారి అంతే, వాటితో ఇదే వైఖరిని అవలంబిస్తారు. దీంతో ఆయన పాములు పట్టుకోవడంలో ఎక్స్పర్ట్ అయ్యారని స్థానికులు చెప్తున్నారు. మొత్తంగా పాము అంటే భయపడే ఈ రోజుల్లో నాగరాజు వాటిపై చూపిస్తున్న ప్రేమ చూసి ప్రతి ఒక్కరూ అవాక్కవుతున్నారు. అందుకే ఎక్కడ పాము కనిపించినా చంపకండి, నాకొక సమాచారం ఇవ్వండి అని అంటున్నారు.
అంటే ఇవాళ విడిచిపె విడిచి ఇవాళ స్నేక్స్ అనేవి విడిచిపెట్టడానికి వచ్చాను. ఓకేనా? విడిచిపెట్టడానికి వచ్చాను. కానీ ఎగ్స్ ఉన్నాయి చూడు, ఆ బ్యాగ్ చూపిస్తా ఆగండి. పాములు అనేది ఈ బ్యాగ్లో పెడుతూ ఉంటాం, పట్టుకొని ఈ బ్యాగ్లు పెడుతూ ఉంటాం. ఏంటి నిన్న నిన్న పట్టుకున్నాను, పట్టుకుని అయితే ఇంట్లో అంటే స్టోర్లో పెట్టాను. నిన్న నైట్ ట్వెల్వ్ లెవెన్ అయిపోయింది. నైట్ అయితే మనం విడిచిపెట్టడానికి మన టైం చాలదు, స్నేక్ కదా, మనం ఏం అవుతుంది మనకి ఇబ్బంది. అందుకంటే దాన్ని బట్టి పెట్టించి స్టోర్లో పెట్టాను. ఇక మార్నింగ్ ఒక ఒక వచ్చగానే రాగానే మొత్తం ప- ప- పన్నెండు ఎగ్స్ అండి. పన్నెండు ఎగ్స్ అనేది పెట్టుకున్నాయి ఆ బ్యాగ్లో. పాము విడిచిపెట్టడం చూ చూస్తే ఈ పన్నెండు ఎగ్స్ ఉన్నాయి ఉన్నాయి. ఓకేనా? చూడండి మొత్తం ఈ పన్నెండు ఎగ్స్ ఎక్కడ ఉన్నాయి చూడండి. మీరు మీరు చూడండి, మీరు ఇద్దరికి ఇద్దరు చూడండి, అటు చూడండి, ఇ- ఇద్దరు కండి, ఇద్దరు కండి మీరు. అది వెరీ గుడ్. అలా చెప్పి మేడం వినాలా? ఓకేనా? అలా చెప్పిన వినాలా మీరు చూడండి, మీ ఎగ్స్ మీకు కావు, సరేనా? మీది కాదు, ఇటు మా పాప ఇట్రా అది. ఓకేనా? ఓకే బాయ్. అయితే మీకు విడిచిపెడతాం, వెళ్ళిపోండి. ఓకేనా?